నమస్తే, welcome back to my channel. R S S స్థాపించి ఇప్పుడు వంద సంవత్సరాలు అవుతుంది. RSS గురించి నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. RSS ప్రపంచంలోనే అతిపెద్ద స్వచ్ఛంద సేవా సంస్థ. భారతీయ విలువలు ఇంకా హిందూ సంస్కృతి ఆధారంగా ఒక బలమైనటువంటి భారతదేశాన్ని నిర్మాణం చేయడం అనేది RSS యొక్క లక్ష్యం. అయితే RSS స్థాపించి వంద సంవత్సరాలు అవుతున్న ఈ సందర్భంగా ఒక సంకల్పం తీసుకున్నారనమాట. ఈ సంఘ శతాబ్ది సందర్భంగా వారు తీసుకున్నటువంటి సంకల్పం ఏంటో నేను మీకు చదివి చెప్తాను, మీరు దాంట్లో ఏముందో మీరు తెలుసుకోవచ్చు. rashtriya swayam sevak sangh అఖిల భారతీయ ప్రతినిధి సభ మార్చి రెండు వేల ఇరవై ఐదు సంఘ శతాబ్ది సందర్భంగా తీసుకున్నటువంటి సంకల్పం: ప్రపంచ శాంతి మరియు సమృద్ధి కోసం సమరసతతో కూడిన సంఘటిత హిందూ సమాజ నిర్మాణం. అనాది కాలం నుండి మన హిందూ సమాజము మానవ ఐక్యత మరియు ప్రపంచ సంక్షేమం అనే లక్ష్యంతో ఒక సుదీర్ఘమైన మరపురాని యాత్రలో నిమగ్నమై ఉంది. తేజవంతమైన మాతృశక్తి సహా సాధు సంతులు, ధర్మాచార్యులు, మహాపురుషుల ఆశీర్వాదము మరియు కృషి కారణంగా మన జాతి అనేక రకాల ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ నిరంతరం ముందుకు సాగిపోతూనే ఉన్నది. కాల ప్రవాహంలో మన జాతీయ జీవనంలో ప్రవేశించిన అనేక దోషాలను తొలగించి భారతదేశాన్ని ఒక సంఘటిత, శీల సంపన్నమైన, శక్తివంతమైన దేశంగా పరమ వైభవ స్థితికి తీసుకెళ్లడానికి పూజనీయ డాక్టర్ కేశవ్ బలిరామ్ hedgewar పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరంలో rashtriya swayam sevak sangh సంఘ కార్యాన్ని ప్రారంభించారు. సంఘ కార్యానికి బీజారోపణం చేస్తూ doctor hedgewar గారు నిత్యశాఖ రూపంలో వ్యక్తిత్వ వికాసం అనే ఒక విశిష్ట కార్యపద్ధతిని వారు అభివృద్ధి చేశారు. అది మన సనాతన పరంపరలు మరియు విలువల ఆధారంగా దేశ నిర్మాణం కోసం జరుగుతున్న ఒక నిస్వార్థ తపస్సుగా మారింది. డాక్టర్ జీ జీవిత కాలంలోనే ఈ కార్యము ఒక దేశవ్యాప్త స్వరూపాన్ని పొందింది. ద్వితీయ సర్సంఘ చాలక్ పూజనీయ శ్రీ guruji మాధవ సదాశివ golwalkar గారి యొక్క దూరదృష్టితో కూడిన నేతృత్వంలో జాతీయ జీవనంలోని వివిధ రంగాలలో శాశ్వత చింతనల వెలుగులో సమయానుకూల సమకాలీన వ్యవస్థల నిర్మాణ ప్రక్రియ ప్రారంభమైంది. నిత్య శాఖ ద్వారా సంపాదించిన సంస్కారాలతో సంఘము ఈ వంద సంవత్సరాల ప్రయాణంలో సమాజం యొక్క అచంచలమైన నమ్మకాన్ని మరియు ప్రేమను సంపాదించుకున్నది. ఈ కాలఖండంలో సంఘ స్వయం సేవకులు మాన అవమానాలకు, రాగద్వేషాలకు అతీతంగా ప్రేమ మరియు ఆత్మీయతల ఆధారంగా అందరినీ కలుపుకొని వెళ్లే ప్రయత్నం చేశారు. సంఘ కార్యానికి వందేళ్లు పూర్తయిన ఈ సందర్భంగా ప్రతి పరిస్థితుల్లోనూ తమ ఆశీర్వాదము మరియు సహకారము అందించి మనకు బలం చేకూర్చిన పూజ్య సాధు సంతులను, సమాజంలోని సజ్జన శక్తిని, అలాగే తమ జీవితాలను సమర్పించిన నిస్వార్థ కార్యకర్తలను మరియు మౌన సాధనలో నిమగ్నమైన స్వయం సేవకుల కుటుంబాలను స్మరించుకోవడం మన కర్తవ్యం. తన ప్రాచీన సంస్కృతి మరియు సమృద్ధ పరంపరల కారణంగా భారతదేశం సామరస్యం నిండిన ప్రపంచాన్ని నిర్మించడానికి కావలసిన అనుభవం ద్వారా పొందిన జ్ఞానాన్ని కలిగి ఉన్నది. భారతీయ ఆలోచన మానవులను ఆత్మహత్య సదృశ మరియు విభజించే ప్రవృత్తుల నుండి సంరక్షిస్తూ చరాచర జగత్తులో ఐక్యతా భావనను, శాంతిని సుస్థిరం చేస్తుంది.
ధర్మం అనే పునాదిపై నిలబడిన ఆత్మవిశ్వాసంతో నిండిన సంఘటిత సామూహిక జీవనం ఆధారంగానే హిందూ సమాజం ప్రపంచంలో తన బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించగలదని సంఘము నమ్ముతున్నది. కావున అన్ని రకాల భేదాలను వ్యతిరేకించే సమరసతతో కూడిన ఆచరణతో నిండిన పర్యావరణ అనుకూల జీవన శైలిని అనుసరించే విలువలతో కూడిన కుటుంబాలను, స్వబోధతో నిండిన పౌర విధులకు కట్టుబడి ఉన్న సమాజాన్ని నిలబెట్టడం మన కర్తవ్యం. దీని ఆధారంగా మనం సమాజంలోని అన్ని సవాళ్లకు పరిష్కారాలను, అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇస్తూ భౌతిక శ్రేయస్సు మరియు ఆధ్యాత్మికతతో నిండిన బలమైన జాతీయ జీవనాన్ని నిర్మించగలుగుతాము. అఖిల భారతీయ ప్రతినిధి సభ సజ్జన శక్తి నేతృత్వంలో సంపూర్ణ సమాజాన్ని కలుపుకొని ప్రపంచం ముందు ఉదాహరణగా నిలబడగల సమరసతతో కూడిన సంఘటిత భారతదేశాన్ని నిర్మించడం కోసం సంకల్పిస్తున్నది. ఇట్టి సంకల్ప పూర్తికై మీరు సంఘ కార్యంలో సమయం ఇచ్చి పని చేయవచ్చు. సమాజ హితమైన ఏదేని ఒక పని బాధ్యత తీసుకోవచ్చు. పంచ పరివర్తన విషయంలో మన ఇంటిలో మార్పు తెచ్చే ప్రయత్నం చేయవచ్చు. సో ఇదండి RSS తీసుకున్నటువంటి సంకల్పం. ఈ ఈ సంకల్ప పత్రంలో ఉన్నటువంటి విషయాలను నేను మీకు చదివి చెప్పాను, మీరు విన్నారు కదా. అయితే ఈ సంకల్పం అనేది కేవలం స్వయం సేవకులే కాకుండా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, అంటే ఈ భారతదేశం పట్ల ఒక అంకిత భావాన్ని కలిగినటువంటి ప్రతి ఒక్క పౌరులు కూడా తీసుకోవచ్చు. ఆ ఈ భారతదేశం యొక్క అభ్యున్నతికై మీరు కూడా పాల్పంచుకోవడానికి rashtriya swayam sevak sangh ఆధారంగా మీరు సమాజంలో పనిచేయవచ్చు. కాబట్టి ఈ సంఘ శతాబ్ది సందర్భంగా ప్రతి ఒక్కరూ RSS యొక్క సేవా కార్యక్రమాల్లో పాల్గొనడము, అలాగే ముఖ్యంగా యువతను జాతీయ స్ఫూర్తితో ప్రేరేపించడం, ఇంకా సమాజంలో ఐక్యత మరియు సామరస్యం కోసం మనవంతుగా మనం ప్రయత్నం చేద్దాం. అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.